మనం చూసాం ఇందిరా పార్కు దగ్గర ధర్నాలు నిషేధిస్తే ఆ అక్కడ మళ్ళీ ధర్నాలు చేసే విధంగా ఆనాడు పోరాటాలు చేసి తిరిగి కేంద్రంగా మన కోర్టు నుంచి కూడా తెచ్చుకొని ధర్నా కేంద్రాల్ని తిరిగి నా అనుమతించే విధంగా తెచ్చుకోవడం జరిగింది అనుమతి అయితే ఇప్పుడు చాలా మరి ఎట్లా జరుగుతుందో తెలియదు కానీ ఎటువంటి పర్మిషన్లు ఇవ్వట్లేదు అధ్యక్ష అసెంబ్లీ జరిగినప్పుడు వాళ్ళు ఏదన్నా ఉద్యమం చేసుకుంటే ఆ ద్వారా ఇక్కడ నుంచి ఏదన్నా కబురు ఇక్కడ ప్రభుత్వానికి అందుతుందనే ఆశ అదేదో ఏదో అనేది కాదు కానీ అది ఒక ఆశ అందువలన నేను మీ ద్వారా తెలియజేసింది ఏంటంటే పాత గుర్తు కూడా అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక రైతు ఉద్యమం పైన కొల్లి నాగేశ్వర గారు అని ఆయన చేస్తే సాక్షాత్తు ప్రభుత్వమే ప్రభుత్వమే మరి మంచి మంచి మాటలు చెప్తే కూడా అంటారా మీరు అరే మీకో అందరి కోసమే చెప్పేది ఇది మీరు ఆగరాదు నా మీద నా మీద ఆవేశం చూపెడతా తమ్ముడు అదే కదా చెప్తుంది మీరు ఇది అందుకనే మీరు ఇదే ఇదే అలవాటు అండి వీళ్ళకి మంచి ఏం చెప్తున్నారు తెలియదు వాళ్ళకి వ్యతిరేకం ఏం చెప్తున్నారో తెలియదు వాళ్ళకి అనుకోవాలి ఏం చెప్తున్నారు తెలియదు మనం ఏం చేయాలి అందువలన మీ కనీసం తెలవదండి మీకు చెప్పింది ఏంటి నేను చెప్పింది ఏంటి ఇప్పుడు చెప్పింది నేను నేను చెప్పింది మంచి ఆలోచన చెప్తుంటే నేను నేను అంటున్నానంటే రెండు వేల పద్నాలుగు పూర్వం ఏ ధర్నాలు చేసుకున్నా ప్రభుత్వాలే మంత్రుల్ని కూడా పంపించి వాళ్ళకి ఏదైనా ఒక హామీ ఇప్పించేటువంటి ఒక సాంప్రదాయం ఉండేది అధ్యక్ష అందువలన ఇవాళ తెలంగాణలో మరలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పాత వరవడి రావాలని చెప్పి నేను మీ ద్వారా నేను కోరుతున్నాను వాళ్ళు ఏమి ఇప్పుడు మహిళలు ఉద్యమం చేయాలనుకుంటారు వాళ్ళేమి తుపాకులు ఉండు లేకపోతే ఇంకేదో ఇబ్బందులు పెట్టరు అందువలన మీ ద్వారా నేను కోరేది రెండు వేల పద్నాలుగు పూర్వం ఎలా ఉందో ఆ విధంగా ఆయా సంఘాలు వాళ్ళకు సంబంధించిన బాధలు చెప్పుకునే అవకాశాన్ని ఇవ్వాలని పోలీసులు అనుచితంగా రాజ్యంగా గ్రామాల్లోనే ఈ అసెంబ్లీ జరిగే టైంలో ఊరేగింపని అంటే సార్లు అరెస్టులు చేయటం లాంటి పద్ధతులు పోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను